చుట్టూ ప్రశాంతమైన వాతావరణంలో ఇలాంటి ఉయ్యాల ఒకటి కనిపిస్తే పీస్ఫుల్ గా అలా ఊగుతూ ఎంజాయ్ చేయొచ్చు కదా. గుంటూరు సమీపంలో పేరేచర్ల దగ్గరలో నగరవనం అనే పార్క్ ఉంది మామ. గుంటూరులో చాలా మందికి దీని గురించి తెలిసి ఉండదు. ప్రతిరోజు మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది. లోపలికి ఎంటర్ అయ్యాక దీంట్లో కొంతసేపు అలా కూర్చొని కొంచెం ముందుకు వస్తే వ్యూ పాయింట్ ఒకటి కనిపించింది. చూడడానికి బానే ఉందిలే అని అలా అలా ముందుకు వచ్చేసా. ఈ లోపల జిప్ లైన్ అని అడ్వెంచర్ స్పాట్ ఇటువైపు వెళ్ళమని ఒక దారి ఉంది. ఇది కూడా చూడడానికి రంగురంగులుగా ఉందని అలా ముందుకెళ్ళిపోయా. పైన చూడడానికి అయితే ఇలా ఉంది. క్లైమేట్ బాగుండాలి కానీ ఇలాంటి స్పాట్ సూపర్ గా ఎంజాయ్ చేయొచ్చు మామ. ఈ వ్యూ పాయింట్ కూడా చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంది. ఈ రోప్ వే ద్వారా ఇక్కడ వదిలితే రయ్యం అనుకుంటూ ఆ చివరికి వెళ్ళిపోతాం. ఇదంతా అడవి ప్రాంతం అయ్యేసరికి జానకాయలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి. చాలా చోట్ల సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి మామోయ్. ఇక్కడ చూడడానికి ఎర్రచందనం చెట్లు కూడా ఉన్నాయి. అన్నట్టు మన ఉయ్యాల స్పాట్ కూడా ఇక్కడే ఉంది మామ. తాగడానికి డ్రింకింగ్ వాటర్, అక్కడక్కడ అవేర్నెస్ కోసం ఇలాంటి బోర్డులు అలా అలా కనిపిస్తుంటాయి. మనం చూసుకుంటూ వెళ్ళిపోవడమే.
పిల్లలైతే ఫుల్ ఎంజాయ్మెంటే.
ఈ పార్క్ ని ఇంకా డెవలప్ చేస్తున్నారు అనమాట. కానీ ఉన్నంతలో టైం స్పెండ్ చేయడానికి ప్రశాంతంగా ఉంది. రకరకాల మొక్కల కోసం వాటి పేర్లతో సహా ఈ విధంగా డిజైన్ చేసి అందంగా చూపించారు. ఫ్రెండ్స్ తో గానీ ఫ్యామిలీతో గానీ చల్లటి వెదర్ ని ఎంజాయ్ చేస్తూ మనకు నచ్చిన ఫుడ్ తింటుంటే ఉంటది, ఆ మజానే వేర్లే.